ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ప్రతిదినము దేవుని సన్నిధిలో మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం కొన్ని వచనాలు నేను చదువుతా ఉన్నాను చూడండి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, చీకటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలిలను ఏ అపాయము నీ యొద్దకు రాదు. గమనించండి, ఈ మాటల్లో ఈ తొంభై ఒకటవ దావీదు కీర్తనలో చదివినటువంటి మొదటి ఏడు వచనాల్లో దేవుని కృప, దేవుని కాపుదల మనతో ఉంది. గమనించండి, అనేక సార్లు మనము ప్రమాదంలో పడకుండా త్రుటిలో తప్పిపోయిన సందర్భాలు మనకు తెలుసు. చాలాసార్లు మన చిన్న బిడ్డల విషయంలో మనము ఆదమర్చిన సందర్భాలు కూడా మనకు తెలుసు. కానీ మన మన దేవుడు మనల్ని రక్షించాడు, మనల్ని కాపాడాడు. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎక్కడున్నామంటే ఆయన సన్నిధిలో, ఆయన నీడలో, ఆయన కృపలో ఉన్నాం. ప్రతిదినము దేవుణ్ణి స్తుతించాలి, ప్రతిదినము దేవుణ్ణి స్తుతించాలి. పగలవేళ ఎండైనా, రాత్రి వేళైనా, మధ్యాహ్న వేళైనా, ఏ సమయంలో అయినా మన దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి మన దేవుణ్ణి మనం స్తుతించాలి. ఈరోజు పునరుద్ధాన దినం. గడిచిన వారమంతా దేవుడు మనల్ని కాపాడి సజీవులుగా ఉంచాడు. అంతేకాదు, మీరు ఎక్కడ ఉన్నా, ఏ సంఘానికి వెళ్తా ఉన్నా, దయచేసి మీరందరూ కుటుంబ సమేతంగా వెళ్ళి ఆ ఆరాధనలో పాల్గొని దేవుని సేవకుల దగ్గర, దేవుని దగ్గర ఆశీర్వాదం పొందుకొనండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆయన్ని స్తుతించే సమయం వచ్చింది.
ఆయన మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరము సంఘంలో ఆరాధనలో ఉండాలి. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. సర్వోన్నతుడా, నీకే వందనాలు. ఆయన ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల్లో ప్రభా, వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో మీరు మేలు దయచేయండి. అనుదిన ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమం ద్వారా ప్రతిదినము నీ బిడ్డలతో నాయన మాట్లాడడానికి నువ్వు చూపించిన గొప్ప కృపకై వందనాలు. నీ సన్నిధి దయచేయండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింద చూపించినటువంటి నంబర్కు తెలియచేయండి. మీ అందరూ మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.